మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా బీసీలకు 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కల్పించాలని అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలిపాయి. కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్, సిపిఎం, సిపిఐ అన్ని పార్టీలు బీసీ బంద్కు మద్దతుగా ర్యాలీ నిర్వహించారు. వ్యాపారవేత్తలు, విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్ ప్రకటించాయి.
బీసీల నాయకత్వం, బీసీల నాయకత్వం, బీసీల నాయకత్వం.
సంస్థలో ఎలక్షన్లో ముందుకెళ్తున్న ఉద్దేశం కొద్దీ కొంతమంది గిట్టని నాయకులు, కొంతమంది ప్రతిపక్ష నాయకులు కావాల్సుకొని హైకోర్టులో కేసు వేయడం జరిగింది. హైకోర్టు కూడా స్టే వేయడం జరిగింది. ఈ రోజు మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం బీజేపీ వాళ్ళను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి మేము బీసీలకు న్యాయం చేయాలన్న ఉద్దేశం కొద్దీ ఈరోజు మేము అసెంబ్లీలో గెజిట్ విడుదల చేసినాం, బిల్లు పాస్ చేసినాం. దాన్ని మీరు కావాల్సుకొని గవర్నర్ ద్వారా ఆపేయడం జరిగింది. అదేవిధంగా కేంద్రంలో అధికారంలో మీరు బీసీలకు ఏం చేసిరో చెప్పాలి. మీరు పార్లమెంట్లో బిల్లు పెట్టండి, మేము ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీగా పూర్తిగా మద్దతు తెలుపుతాం. మీరు మొసలి కన్నీరు కార్డులు బంద్ చేయాలని చెప్తున్నాం. అదేవిధంగా ఈరోజు టీఆర్ఎస్ నాయకులు గతంలో చేసినటువంటి మీరు పొరపాట్ల వల్ల గతంలో చేసినటువంటి 50% రిజర్వేషన్తో మించదని చెప్పి మీరు చేసిన చట్టం వల్ల ఈరోజు బీసీ బిల్లు ఆగిపోవడం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్, బీజేపీ ఈ రోజు వాళ్ళు ఇద్దరు కూడా బాధ్యత వహించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా బీసీ సోదరులారా గమనించండి, తప్పకుండా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఒకటే బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంది. ఈ రోజు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ మొసలి కన్నీరు కారుతుంది. వీళ్ళు ఈ రెండు పార్టీలు కూడా వాళ్ళ విధానాన్ని మార్చుకోకుంటే బీసీల ఆగ్రహానికి గురవుతారని చెప్పక తప్పదు.
ఏదైతే మన 42% మరి బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి పోరాడుతున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పచ్చు. ఎందుకంటే మరి గత ప్రభుత్వాలు చూస్తే బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మరి 33% ఉన్నటువంటి మరి బీసీ రిజర్వేషన్ మరి 22% కుదించినటువంటి ఘనత మరి వారు దక్కించుకున్నారు. మరి వారు ఏ విధంగా ఈ బంద్లో పాల్గొన్నారని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు బీజేపీ పార్టీ మొన్నటికి మొన్న మరి ఆర్డినెన్స్ తయారు చేసినాం, మరి చట్టాలు చేసినాం. ఈ రోజు గవర్నర్ దగ్గర పంపిస్తే గవర్నర్ దగ్గర పెండింగ్ పెట్టుకోరు. ఈ రోజు కూడా మరి దాని మీద ఎలాంటి మరి స్పందన లేకుండా చాలా మరి దుర్మార్గ విషయం. ఈ రోజు బీజేపీ నేతలు మరి మేము కూడా బంద్కు మరి మేము కూడా సపోర్ట్ ఇస్తామని చెప్పేసి మరి పిలుపునివ్వడం. అసలు మీకు ఏ విధంగా హక్కు ఉందని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ ఆడుతున్న నాటకాల వల్ల ఈరోజు బీసీ సంఘాలు కావచ్చు, బీసీలు కావచ్చు మరి చాలా వెనుకబడుతున్నారు. ఏదైతే ఈరోజు కులగణనలో మరి 56% ఉన్నటువంటి బీసీలకు 42% ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి ఒక రెడ్డి అయినప్పటికీ కూడా మరి రేవంత్ రెడ్డి గారు మరి పెద్ద ఎత్తున బీసీల కోసం పోరాడుతున్న సంగతి ఈ యావత్తు తెలంగాణ అందరికీ తెలుసు. ఏదైతే మరి బీసీలకు న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆగదని చెప్పేసి తెలియజేసుకుంటూ ఏదైతే ఈ బంద్లో పాల్గొన్నటువంటి వామపక్షాలు, బీసీ రంగ నేతలు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు.
మరి ఈ రోజున ఈ బంద్ చాలా సంపూర్ణంగా జరిగింది. దీంట్లో మేధావులు, అన్ని రకాల వర్గాలు, బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్, స్కూల్స్, కాలేజెస్ అందరూ కూడా సహకరించడం వల్ల ఈ బంద్ సంపూర్ణం. మరి ఎందుకు సంపూర్ణమైంది అని అంటే దీంట్లో అందరూ కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఇష్యూ, అదే రాజ్యాంగ పరంగా వచ్చినట్టు 42% రిజర్వేషన్. మరి ఈ రోజున డెడికేటెడ్ కమిషన్ పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ముందు తీసుకొచ్చినప్పుడు కనీసం వాళ్ళు బిల్లు పాస్ చేయాలనే నైతిక బాధ్యత కూడా లేకుండా పోయింది ఈ రోజున గవర్నర్స్ కానీ రాష్ట్ర ప్రభుత్వం. మరి అది చేసిన తర్వాత మళ్ళీ క్యాపింగ్ అనేది పట్టుకొచ్చింది. ఎక్కడ రాజ్యాంగపరంగా అయితే 50% దాటొద్దని, మరి రాజ్యాంగంలో ఎక్కడ కూడా రాసి లేదు కదా 50% దాటొద్దని, వీళ్ళు ఎట్లా ఇచ్చారు, ఎవరి కోసం ఇచ్చింది, ఏ వర్గం కోసం ఇచ్చిందని ప్రశ్నిస్తా ఉన్నాం. దాంట్లోనే ఆ ఏదైతే జడ్జిమెంట్లు ఇచ్చిందో ఆ కేసులో కూడా మనకు జడ్జిలు ఈడబ్ల్యూఎస్ ఇవ్వద్దని, మరి ఈడబ్ల్యూఎస్ ఇవ్వద్దని చెప్పిన తర్వాత కూడా రాజ్యాంగ సవరణ చేసి అంటే కేంద్ర ప్రభుత్వం వాళ్ళకు అనుకూలంగా 5% ఉన్నా కానీ 10% రిజర్వేషన్ ఇచ్చింది. ఇది న్యాయమైనా సరే, ఇది అన్యాయమైనా సరే మేమందరం బడు బలహీన వర్గాలు ఊరుకున్నాం. ఊరుకున్న తర్వాత కూడా మాకు హక్కు కోసం వచ్చినప్పుడు కోర్టు ద్వారా కానివ్వండి, గవర్నర్ ద్వారా కానివ్వండి, మా బిల్లును పాస్ చేయకుండా మా హక్కులను కాలరాస్తా ఉంటే చూస్తూ ఉన్నారు. మరి దీని అర్థం ఏంటి? వీళ్ళకి ఎట్టి పరిస్థితులు కూడా ఇవ్వటం ఏమాత్రం కూడా ఇష్టం లేదు. అంతగానం ఇష్టం ఉంటే కేంద్ర ప్రభుత్వం ఈ రోజున పవర్లో ఉన్నది. మరి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే బీజేపీ
పలికారు, స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సందర్భంగా ప్రజలందరి వెలుగు నుండి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
కామారెడ్డిలో మీరు ఏదైతే డిక్లరేషన్ ఇచ్చారో, కామారెడ్డిలో జనాభా ప్రాతిపదికన దామాషా ప్రకారం ఎంత జనాభా ఎవరిది ఉంటుందో వాళ్ళకంత వాటా ఇవ్వాలని మీరు ఎన్నికల సమయంలో మీ రాహుల్ గాంధీ, మీ సోనియా గాంధీ, మీ ప్రియాంక గాంధీ, రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు అందరూ కలిసి ఒక డిక్లరేషన్గా మీరు కామారెడ్డిలో అనౌన్స్ చేసి ఈనాడు బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలందరి ప్రజలన్నీ ఓట్లు తీసుకొని 2 సంవత్సరాలైనా చిత్తశుద్ధి లేకుండా నామమాత్రంగా మళ్ళీ బీహార్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ బీహార్ ఎన్నికలలో మేము తెలంగాణ రాష్ట్రంలో 42% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చామనేటువంటి ఆ యొక్క నినాదాన్ని అక్కడ మీరు మెప్పు పొందడానికి అక్కడి బీహార్ ప్రజలను మోసం చేసి అక్కడి ప్రజలను కూడా అక్కడి బీసీలతోటి కూడా ఓట్లు వేయించుకోవాలనే దుర్మార్గమైన ఆలోచనతోటి ఎలాంటి చిత్తశుద్ధి లేనటువంటి మీరు సర్వే చేయడం జరిగింది. ఆ సర్వే అప్పుడే మేము స్పష్టంగా చెప్పాం, దాదాపు 60% బీసీలు ఇక్కడ ఉన్నారు, నువ్వు కేవలం 42%కే కుదించి వాళ్ళ పెట్టావని చెప్పి చెప్పాం. అయినప్పటికీ నువ్వు అసెంబ్లీలోకి తీసుకొచ్చావు. అసెంబ్లీలోకి తీసుకురాగానే అందరూ మా వాజ్పేయి నాయకులందరూ, బీజేపీకి సంబంధించినటువంటి 8 మంది ఎమ్మెల్యేలు, బీజేపీ పార్టీ అన్కండిషనల్గా మీ యొక్క బిల్లుకు సంపూర్ణమైన మద్దతు తెలపడం జరిగింది. తెలిపిన తర్వాత దాన్ని ఆ గవర్నర్ దగ్గరికి పంపిన తర్వాత గవర్నర్ ఎంతైతే సమయం తీసుకుంటాడో ఆ ఆర్డినెన్స్ పాస్ చేయడానికి ఆ సమయం రాకముందే నువ్వు కావాలని దుర్మార్గమైన ఆలోచనతోటి ఇమ్మీడియట్ గా ఒక జీవో పాస్ చేసి ఎన్నికలకు పోవడం జరిగింది. అది నీకు స్పష్టంగా తెలుసు, ఆ జీవో నిలవదు, దాని ప్రకారంగా 42% ఎలక్షన్ అనేది నిర్వహించరాదు అనేది తెలుసు. సుప్రీంకోర్టు రూలింగ్ ఉన్నాయి, రూలింగ్ ఉండగా కూడా నువ్వు కావలసుకొని 42% అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను మభ్యపెట్టావు. ఈనాడు నీ యొక్క నిజ స్వరూపం, నీ బండారం అంతా బయటపడ్డది. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను, నువ్వు చిత్తశుద్ధి లేనటువంటి కార్యక్రమాలు చేసి ఈనాడు బీసీలను మోసం చేయలేవు. ఇప్పటికే చాలా మోసం చేశావు. నువ్వు ఆ గద్దెనెక్కినావు, గద్దెనెక్కి 2 సంవత్సరాలైనా బీసీ వర్గాలకు చేయాల్సినటువంటి ఏ ఒక్క చిన్న పని చేయలేదు. ఇవాళ నువ్వు బీసీ సప్లాన్ పెట్టలేదు, ఎస్సీ సప్లాన్ పెట్టలేదు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఏ కార్యక్రమాన్నైనా బీసీలను అనగదొక్కే కార్యక్రమమే. నీకు హైడ్రా మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి దాంట్లో ఈ సమెత్తు బీసీ వర్గాల మీద ఉంటే ఈనాడు బీసీ 42% రిజర్వేషన్ అమలయ్యేది. ఈ విధంగా మేము చెప్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రం లోపల తెలంగాణ ఉద్యమం ఏ విధంగానైతే ఉధృతమైందో ఆ ఉధృతంలోని భాగంగానే ఈనాడు బీసీ వర్గాలు, ఎస్సీ వర్గాలు, ఎస్టీ వర్గాలు కూడా సంపూర్ణమైన బీసీ బిల్లుకు మద్దతు తెలుపుతా ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. వెంటనే ఏదైతే చిత్తశుద్ధితోటి ఏ విధంగానైతే బిల్ పాస్ అవుతుందో 9th షెడ్యూల్లో దీన్ని ఇంక్లూడ్ చేసి మీరు పార్లమెంటుకు పంపిస్తే తప్పకుండా భారతీయ జనతా పార్టీ దాన్ని సపోర్ట్ చేస్తుంది, తప్పకుండా బీసీలందరికీ రిజర్వేషన్ అమలు చేస్తుంది. ఇంతేకాకుండా నవంబర్ 9 తారీఖు నుంచి దేశవ్యాప్తంగా కులగణన కార్యక్రమం స్టార్ట్ అయింది. ఆ కులగణన కార్యక్రమం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు హక్కు సాధించుకుంటాం. దాన్ని చేసేంత బాధ్యత, ఆ చేసే ధైర్యం ఒక్క వాజ్పేయి బీజేపీ పార్టీకే ఉంది అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ సంపూర్ణ మద్దతులో పాల్గొన్నటువంటి అన్ని వ్యాపార సంఘాలకు, అదేవిధంగా సహకరించినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు హృదయపూర్వకంగా బీజేపీ పార్టీ తరఫున ధన్యవాదాలు. జై బీసీ, ఎస్సీ ఎస్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత.